మన తెలుగు టైటాన్స్ మంచి విక్టరీతో దూసుకెళ్తుంది. అండ్ మూడు ఓటమిల తర్వాత మరొక విక్టరీ అయితే అందిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి డిఫెన్స్ సెట్ అయింది. ఎందుకంటే లాస్ట్ మ్యాచెస్ అన్నీ చూసుకున్నా కూడా ఏ విధంగా ఓడిపోయామో ఆ మూడు matches and last ten minutes and కంప్లీట్గా డిఫెన్సే కానీ రైడింగే కానీ కంప్లీట్గా ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే డిఫెన్స్ స్ట్రాంగ్గా ఉండాలి మ్యాచ్ గెలవాలంటే. అండ్ మ్యా ప్రతి మ్యాచ్ కూడా చూస్తే ఆ మల్టిపుల్ పాయింట్స్ ఇవ్వడం, ఆ సూపర్ రైడ్స్ ఇవ్వడం, అలాంటి రైడ్స్ల వల్లనే మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. ఆ పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బోత్ కార్నర్స్ శుభం షిండే కానీ అండ్ అంకితే కానీ అండ్ అజిత్ పవార్ అండ్ ఇక్కడ చూస్తే రైట్ లెఫ్ట్ కార్ కవర్ అండ్ బ్రిలియంట్గా ఆడతారు. కాకపోతే లాస్ట్ ఆ టెన్ సెకండ్ని ఆ కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆ కంట్రోల్ చేస్తే కనుక ప్రతి మ్యాచ్ విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బెంగళూరు బుల్స్తో అదేవిధంగా లాస్ట్ టెన్ మినిట్స్ నుంచి లీడ్ ఉండే లీడ్ తర్వాత ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా దబాంగ్ ఢిల్లీతో కూడా అదేవిధంగా జరిగింది. తమిళ్ తలైవాస్ మీద పేషెన్స్గా ఆడారు. తమిళ్ తలైవాస్ మెయిన్ రైడర్ని ఆపగలిగారు. మన రైడర్ కూడా అంతే చక్కగా పాయింట్స్ తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తే భరత్ హుడ్డా తన మార్కును చూపించాడు, తన వింగ్స్ ఓపెన్ చేశాడు, హ్యాండ్ టచ్ ఏ విధంగా చేయాలో నిరూపించాడు, బోనస్ ఏ విధంగా చేయాలో ప్రతి స్కిల్ కూడా చూపించాడు. అండ్ బ్రిలియంట్ ఫామ్లో కొనసాగుతున్న మన తెలుగు టైటాన్స్ ఇదే విధంగా ఆడాలి మన తెలుగు టైటాన్స్. ఎందుకంటే రైడర్స్ కంప్లీట్గా వాళ్ళ రోల్ ఏంటో వాళ్ళు ఆడితే ఆ కంప్లీట్ మ్యాచ్ని విజయం సాధించే అవకాశం ఉంటుంది. అండ్ అటువైపు డిఫెన్స్ కూడా అదే విధంగా ఆడాలి, ఏ మాత్రం లూజ్ చేయకూడదు. లీడ్ ఉన్నామా అని లూజ్ చేస్తే కనుక మ్యాచ్ చేజారే అవకాశం ఉంటుంది. అండ్ చేతిలోనే పట్టుకోవాలి మ్యాచ్ అంటే లాస్ట్ సెకండ్ వరకు వెయిట్ చేయాలి. అండ్ ప్రతి టీంతోనూ కూడా do or die ride లాగానే ఆడాలి. అండ్ పాయింట్స్ లీడ్ ఉన్నప్పుడు ఆ లీడ్ని మెయింటైన్ చేసుకోవాలి. ఆడితే కనుక తెలుగు టైటాన్స్కి దూసుకెళ్ళి దుమ్ము రేపే అవకాశం ఉంటుంది. అండ్ ఈ కుర్రాలని ఎవరు కూడా ఆపలేరు.